శాలపల్లి శాలపల్లి రైతులు వర్ధిల్లాలి, శాలపల్లి రైతులు జై తెలంగాణ. శాలపల్లి గ్రామము పాదయాత్ర చేయడంలో ముందు వరుసలో ఉండి అందరికంటే ముందు మా చిన్నంకన్నా సార్ పెట్టండి, నేను మొత్తం డీజే మొత్తం కూడా నేనే చూసుకుంటానని ముందుగా డొనేషన్ ప్రకటించిన నాయకుడు మా చిన్నంకన్నా. అదేవిధంగా ఇక్కడ మాజీ తాజా సర్పంచ్ మోహన్ గారు, సీనియర్ నాయకులు రామచంద్ర గారు, మా గ్రామ అధ్యక్షుడు చిలక రాజు గారు, ఇతర పెద్దలందరికీ అందరి పేరు అనుకోకుండా దయచేసి ఈరోజు ఇక్కడికి వచ్చే ముందే నేను అధికారులతో మాట్లాడడం జరిగింది. శాలపల్లికి వంద పర్సెంట్ నీళ్లు వస్తాయి. ఇక్కడ ఉన్న కుంటలు కానీ పైన చెరువు కానీ మొత్తం కూడా నిండిన తర్వాతనే మళ్ళీ కిందికి వెళ్ళే ఏర్పాటు ఉన్నది. ఇప్పటి వరకు రూపాయలు అంటే నూట నాలుగు కోట్లలో ఇప్పటి వరకు నలభై ఎనిమిది కోట్ల పని అయింది. కానీ బిల్లు మాత్రము ఉట్టి ఎనిమిది కోట్లు మాత్రమే చెల్లించడం వల్ల, సకాలంలో బిల్లు రాకపోవడం వల్ల కాంట్రాక్టర్ పని సరిగా చేయట్లేదు. దానివల్ల ఇక్కడ స్థానిక మనమందరం కూడా కష్టపడి బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిపించిన కడియం శ్రీహరి నమ్మక ద్రోహం చేసి బిడ్డ కోసము పార్టీ మారి ఇక్కడ ఈ పనులే. సో అప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా కూడా ఇక్కడ ఇది ఉద్యమ గడ్డ, అన్ని ఎలక్షన్లలో కూడా ఎప్పుడు ఇక్కడ లీడ్ ఉంటుంది. నన్ను నాలుగు సార్లు గెలిపించిన దాంట్లో కూడా ముందు వరుస. సో ఈ రోజు ఇక్కడ సా శాలపల్లికి సాగునీరు సమృద్ధిగా రావడానికి సకాలంలో యూరియా అందించాలనే ఉద్దేశంతో రైతులకు మద్దతుగా ఈరోజు పాదయాత్ర కార్యక్రమం చేస్తున్నాం. సో ఈ పాదయాత్రకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున సహకరిస్తూ మరి శాలపల్లి గ్రామం తప్పకుండా రాబోయే రోజుల్లో నెంబర్ వన్ గ్రామంగా తీర్చిద్దాం. ఇప్పటికే చాలా పనులు మనం చేసుకున్నాం. మళ్ళీ తర్వాత మనము ఊరూరికి సంక్షేమాలు, ఇంటింటికి ఫలాలనే కార్యక్రమంలో కూడా వచ్చి ఇక్కడ మాట్లాడడం జరిగింది. సో ఏదేమైనా కూడా మనమందరం కూడా ధైర్యంగా ముఖ్యమైన వాళ్ళు యూత్, యువకులందరూ కూడా అక్కడ గండి రామారావు వరకు కూడా నడవాల్సి ఉంటుంది. కాబట్టి కరెక్ట్ సమయం నేను మెయింటైన్ చేస్తున్నా. నేను ఉరకాలంటే ఉరకగలను, ముందు కూడా పోగలను. కానీ అందరికి ఒక గంటకి ఇక్కడికి రావాలనుకున్నాం, గంటకి ఇక్కడికి వచ్చినాం. ఇక్కడి నుంచి పీసరకు మళ్ళీ ఒక గంటలు అక్కడికి పోతాం. ఆంచెల్లి అర్ధ గంటలో మనము బద్దలగూడెం పోతాం. తర్వాత పావు గంటలో కొమ్ముగుట్ట కాడికి పోతాం. అంతే లెక్క ప్రకారం పోతున్నాం. ఒక గంట వెనక మొదలైంది, అక్కడికి పోయే వరకు అది కవర్ చేసుకుంటాం. నాతోని యంగ్ అండ్ డైనమిక్ వంద మంది ఉన్నారు. మిగతా వాళ్ళు ముందు వస్తాను వెనక వస్తాను అట్లన్నారు అని కానీ మొత్తం పాదయాత్ర ఎప్పుడు ఇట్లే ఉంటుంది. హుషారుగా ఉండాలి.